హాయ్ అండి. ఈరోజు వచ్చేటప్పటికి కార్తీక పౌర్ణమి కదండి. మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇది వచ్చేటప్పటికి పాత శివాలయం అండి. పాత శివాలయంలో ఇక్కడ చాలామంది సాయంత్రం పూట చాలామంది మూడు వందల అరవై ఐదు రోజులు ఒత్తులు వెలిగిస్తున్నారండి. మీరైతే టెంపుల్కి వెళ్ళి ఇలా చేశారో లేదో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ మాసం అంతా చాలామంది ఉపవాసాలు ఉండి ఎంతో నిష్ఠగా చేస్తారండి ఆ శివుని అనుగ్రహం పొందటానికి. అలాగే చాలామంది ఉపవాసాలు ఉంటారండి. మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా రాత్రి వరకు ఉండి ఇలా దీపారాధన చేసుకొని వాళ్ళ ఉపవాసం విరమించుకుంటారండి. మా మమ్మీ వాళ్ళు కూడా ఇట్లానే చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. ఇలానే ఉంటారు వాళ్ళు కూడా. మీ ఇంట్లో అందరూ ఇట్లా ఉపవాసం ఉన్నారో లేదో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేటప్పటికి ఇక్కడ ఈ పాత శివాలయంలో చాలా దేవుళ్ళు ఉంటారండి. నవగ్రహాలు, శివుడు, అమ్మవారు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగేంద్ర స్వామి, సాయిబాబా, అయ్యప్ప స్వామి, అలా చాలా రకాల దేవుళ్ళు అయితే ఈ టెంపుల్లో కొలువై ఉన్నారండి. ఇక్కడికి వచ్చి చాలామంది ఎన్నో కోరికలు కోరుకుంటారు. అలాగే అన్నీ నెరవేరుతాయని చాలా నమ్మకంతో వస్తారండి ఈ టెంపుల్కి. ఇక్కడ వచ్చేటప్పటికి ఇది మార్వాడి టెంపుల్ కూడా, మార్వాడి గుడి ఉంటుంది కదండి, అది కూడా తెనాలిలో అనమాట. ఇది కూడా చాలా దగ్గర అండి. చాలా మంది మార్వాడీస్ కూడా ఇక్కడికి వస్తారండి. చాలా మంది వచ్చి ఇక్కడ ఈ శివుని అనుగ్రహం పొందుకోవడానికి చాలా నిష్టగా చాలా పూజలు అయితే చేస్తూ ఉంటారండి. ఇక్కడ నాగేంద్ర స్వామికి చాలా మంది పూ పాలు పోస్తున్నారండి పుట్టలో. అలాగే నాగేంద్ర స్వామి విగ్రహాలకు కూడా పోస్తున్నారండి. చూడండి ఎంత రంగుల కాంతులతో ఎంత అందంగా ఉందో ఈ టెంపుల్ వచ్చేటప్పటికి. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి కొన్ని వేల మంది అయితే మా ఉదయం వచ్చి పొద్దున్నే మూడు మూడున్నర దగ్గర నుంచి ఇక్కడ అందరు దీపారాధన చేశారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.